ఎఫ్ఐఆర్ కోసం ఫిర్యాదుదారులు ఎంతో పడిగాపులు కాస్తుంటారు. అయినా సరే పోలీస్ స్టేషన్లో కూడా పెద్దగా స్పందించరు. కానీ ఇప్పుడు తమిళనాడులోని కరూర్ అనే ఒక జిల్లాలో మాత్రం ఇప్పుడు దీన్ని పూర్తి విరుద్ధంగా పోలీసులే ఫిర్యాదుదారుల వద్దకు వెళ్ళి ఎఫ్ఐఆర్ ప్రతినైతే ఇచ్చేసి వస్తున్నారనమాట. ఇక్కడ ప్రజల మధ్య పోలీసుల మధ్య ఒక మంచి సంబంధం ఏర్పడాలి, ఫ్రెండ్లీ పోలీస్ అన్న విధానానికైతే శ్రీకారం చుట్టినటువంటి ఈ కరూర్ జిల్లా ఇప్పుడు తమిళనాడు మొత్తం కూడా ఆ విధానానికి తీసుకురావడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి. నిజంగా ఇక్కడ ఎస్పీ తంగయ్య అయితే ఈ విధానానికి శ్రీకారం చుట్టారు. ఈ విధానమే ఇప్పుడు తమిళనాడులో అన్ని జిల్లాలకు తీసుకురావడానికి అయితే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంతేకాకుండా మొత్తం దేశంలో కూడా ఇలాంటి విధానం వస్తే చాలా బాగుంటుంది. అంటే ప్రజల వద్దకే పోలీసులు వెళ్ళడం అనేది చాలా మంచి పద్ధతి. పైగా ప్రజలకి భయం కూడా పోతుంది, అసలైనటువంటి నిజాలు కూడా బయటకు వచ్చే అవకాశాలు ఉంటాయి. కొన్ని ఆ, జనాలు భయపడి కూడా పోలీసులకి చెప్పరు కదా, అలాంటి సమయంలో కొన్ని ఇన్ఫర్మేషన్లు కూడా పోలీసులకి ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ప్రజల్లో కూడా నమ్మకం పెరుగుతుంది పోలీసుల మీద. అలా వ్యవస్థ మీద నమ్మకం కుదిరితే చాలా వరకు ప్రజలు కనీసం ఒక యాభై శాతం ప్రజలైనా సరే జరుగుతున్నటువంటి అన్యాయాలు, అలాగే అక్రమాల గురించి, అలాగే ఇల్లీగల్ దందాల గురించి కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట.